మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధి ఆస్నాద్ గ్రామ శివార్లోని పేకాట స్థావరంపై Ramagundam police commissionerate task force పోలీసులు మెరుపుదాడి చేశారు. పది మంది జూదగాళ్లను అరెస్టు చేసి వారి నుంచి పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల నగదు, పది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు రామగుండం సిపి శ్రీనివాసులు తెలిపారు.
పేకాట స్థావరంపై రామగుండం కమిషనరేట్ పోలీసులు మెరుపుదాడి చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి శ్రీనివాసులు కేసు వివరాలను వెల్లడించారు. కొంతకాలం నుంచి వివిధ ప్రాంతాలకు చెందిన జూదర్లు ఒక ముఠాగా ఏర్పడి పెద్ద ఎత్తున పేకాట నిర్వహిస్తున్నట్టు తెలిపారు. గోవాలో జరిగే క్యాసినో తరహాలో చిప్స్, కమిషన్లు, లక్షల పెట్టుబడులతో భారీ స్థాయిలో పేకాట నిర్వహిస్తున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. మహారాష్ట్ర సరిహద్దుల్లో పేకాట నిర్వహిస్తూ స్థావరాలకు సెక్యూరిటీగా సెంట్రీలను ఏర్పాటు చేసుకున్నట్టు వివరించారు. తమకు వచ్చిన సమాచారం మేరకు ఆయా స్థావరాలపై దాడి చేసినట్టు తెలిపారు. ఈ దాడుల్లో పది మందిని అరెస్టు చేయడంతో పాటు వారి నుండి పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు, పది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. కమిషనరేట్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సిపి హెచ్చరించారు.
చాలా జాగ్రత్తగా, ఎందుకంటే వీళ్ళందరూ ఆ సెంట్రీలు పెట్టుకున్నారు. Just like police sentry out పోస్టులు ఉంటాయి కదా, సో పోలీస్ సెంట్రీ అవుట్ post లాగా సెంట్రీలు పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో ఆ, మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత క్రెడిట్ ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడ్ రైడింగ్లో మొత్తం ఒక టెన్ నంబర్స్ ప్లేయర్స్, ఇది పెద్ద మ్, గోవాలో టైపు క్యాసినో టైప్ ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తారు. ఇన్ కేస్ అక్కడ టెన్ నెంబర్స్ని తర్వాత ఆర్గనైజర్ని మొత్తం అందరినీ రైడ్ చేసి పట్టుకోవడం వల్ల more than fourteen lakhs fourteen lakhs forty eight thousand is recovered along with ten cell phones and also vehicles ఉన్నాయేమో వీళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ ఎక్కడ లేవు. ఆల్ the drivers ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. డ్రైవర్స్కి ఆల్రెడీ వెళ్ళిపోయిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడ ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అండ్ ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు ఇంత క్యాష్ పట్టుకోవడం జరిగింది.